పాలిటిక్స్కి జనసేన నేను స్వస్తి పెట్టదలుచుకున్నా. మనందరం మనుషులు, మనందరం మానవులు. మానవత్వం నా ముఖ్య ఉద్దేశం తప్ప నేను కులాలుగా విడతీసి నేను రాజకీయాన్ని చేయలేను. కానీ కులాలన్నీ ఎందుకంటే అందరూ ఇదే చేసుకుంటా వచ్చారు, నేను అది చేయడానికి రాలా. ఇంతమంది యువతున్నారు. నా సినిమా వచ్చినప్పుడు మీరందరూ మీ కులాలు చూడాల, పవన్ కళ్యాణ్ సినిమా ఇష్టం. అలాగే నేను కూడా అంతే, మిమ్మల్ని నేను కులాలకి అతీతంగానే చూస్తాను, నేను మతాలకు అతీతంగానే చూస్తాను నేను. అలాంటి నేను వచ్చి రాజకీయాల్లోకి రాగానే మళ్ళీ నేను ఇలాంటి ఆలోచన నేను పెట్టుకోదలుచుకున్నాను. నేను పెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ యువత కులాలకి మతాలకి అతీతంగా ఉన్న యువతకి నేను ఎలా నిలబడగలను? అభివృద్ధి సమృద్ధిగా ఉన్నప్పుడు ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందరికీ రాగలవు. మనం అవన్నీ కాకుండా కూర్చోబెట్టి మన కులపోడు వస్తే బాగుంటుంది అనుకుంటే అందరూ మా కులపోళ్ళు మా కులపోళ్ళు అని చెప్పి తీసుకొస్తే ఈ రోజున ఈ స్థానిక ప్రజాప్రతినిధి ఏ స్థాయికి దోపిడీ చేస్తున్నాడో మీరు చూసుకోండి. ఇదేమైపోతుందంటే జగన్ నన్ను, నేను కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కాబట్టి కాపుల చేత తిట్టిస్తాను నన్ను, లేదంటే కాపులకి బీసీలకి గొడవ పెట్టాలి కాబట్టి బీసీ నాయకుల చేత తిట్టిస్తాడు, లేదా కూర్చోబెట్టి ఎస్సీ సామాజిక వర్గ నాయకుల చేత తిట్టిస్తాడు. దానికి ఏమనుకోవాలి? ఆ పిచ్చ అలవాటు ఏంటంటే పాత పద్ధతిలో ఏ నాయకుడు నా కులం చేత తిట్టించి మిగతా కులాల చేత తిట్టిస్తే వాళ్ళ వాళ్ళు గొడవలు పడతారని జగన్ చెప్పాలి. ఈ చచ్చు ఆలోచనలు ఎవరయ్యా ఇస్తున్నారు మీకు? ఈ చావు తెలివితేటలతో మాట్లాడే మాటలు ఎవరిస్తున్నారు మీకు? అరే 21వ శతాబ్దం యువత ఇది. వాళ్ళు క్షుణ్ణంగా చూడగలరు, ఆపాద మస్తకం అర్థం చేసుకోగలరు. ఇంకెప్పుడు ఆపుతారు ఈ ఆట మీరు? నేను ఒకటే నిర్ణయించుకున్నా, నాకు యువతని నేను కులాలుగా విడదీసి చూడలేను. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీరు ఓటేసినా ఓటు వేయకపోయినా నాకు పర్లేదు, కానీ ఒక నాయకుడిగా మటుకు నేను మిమ్మల్ని కులాలుగా నేను విడతీయలేను. అందరూ కులాలుగా విడతీసి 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 ఈ రోజున పరిస్థితిని ఇక్కడ దాకా తీసుకొచ్చాం.